పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy నేతృత్వంలో Mansoorabad division Chandrapuri colony senior citizen building ఆవరణలో వివిధ కాలనీల సంక్షేమ సంఘం నాయకులతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy నేతృత్వంలో Mansoorabad division Chandrapuri colony senior citizen building ఆవరణలో వివిధ కాలనీల సంక్షేమ సంఘం నాయకులతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ bjp మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటెల రాజేందర్ దేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్న విషయాలను, రాష్ట్రంలో మోసపూరిత వాగ్దానాలతో గద్దెనెక్కిన congress పార్టీ అవలంబిస్తున్న తీరును వివరించి మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు వేయాలని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పాలక మండలి ఎటువంటి మచ్చ లేకుండా పరిపాలిస్తుందని, దేశంలో ఎన్నో సంస్కరణలకు పెద్దపీట వేయడం జరిగిందని, ఎన్నో ఏళ్ల తరబడి మంగుతున్న మూడు వందల డెబ్బై ఆర్టికల్, అయోధ్య రామమందిర నిర్మాణం, అన్ని వర్గాల ప్రజలకు సరైన పాలన, ప్రపంచ దేశాల సైతం గౌరవింపబడే మార్పు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తెచ్చారని అన్నారు. మళ్లీ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ కావాలని, అందులో భాగస్వామిగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుండి తనను గెలిపించాలని ఈటెల రాజేందర్ కోరారు. ఈ కార్యక్రమంలో bjp రంగారెడ్డి అర్బన్ జిల్లా అధ్యక్షులు సామరంగారెడ్డి, కొత్త రవీందర్ గౌడ్, వివిధ కాలనీ సంక్షేమ నాయకులు పాల్గొన్నారు.
కొప్పు నరసింహారెడ్డి గారు, రవీందర్ గారు,
అన్న చాలు చాలే యాదగిరా
కొంచెం సౌండ్ పెట్టుకో.
సౌండ్ నుంచి.
అన్ని కాలనీలకు నాయకత్వం వహించినటువంటి పాలక మండలికి అందరికి కూడా పేరు పేరున నమస్కారం. మీకు ఇచ్చిన టైం ఎయిట్ థర్టీ ఎయిటా క్షమించమని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే ఎన్నికలలో మీకు తెలుసు ఎట్లుండదో. నా స్వార్థం ఏమిటంటే ఎక్కువ కలవాలి, ఎక్కువ మందితో మాట్లాడాలని చెప్పే క్రమంలో ఎక్కువ పెట్టుకున్నాం. కానీ పోయిన కాడల్లా ఇరవై నిమిషాలు అంటే ముప్పై నిమిషాలు టైం అయింది కాబట్టి కొంత ఆలస్యమైంది, క్షమించండి. నేను అనేక సార్లు ఇక్కడికి వచ్చిపోయినా, వాకర్లను కలిసే క్రమంలో మాట్లాడిపోయి ఉంటా, ఇతర సందర్భాలు కూడా మాట్లాడి ఉంటా. కాబట్టి మళ్ళీ నేను కొత్తగా ఉపన్యాసాలు ఇచ్చేదో మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని సాహసం చేయను. కానీ రెండు విషయాలు మాత్రం మనం అప్రమత్తంగా ఉండాల్సిన అక్కర్లేదు. ఒకటి, day to day day to day Bharatiya Janata Party అత్యధిక సీట్లు గెలవబోతున్నటువంటి భావన వస్తుంది. వాస్తవంగా ప్రజల నాడిని పసిగట్టగలిగే నాయకుడు ఎవరైనా ఉంటూ ఉంటే ఎప్పుడో వాళ్ళకు అర్థమై ఉంటుంది. కానీ అర్థమై కూడా అర్థమైన అర్థం కానట్టు నటించే వాళ్ళు కాబట్టి ఎన్ని అడుగుదలైనా తొక్కి ప్రజాభిప్రాయాన్ని మార్చి గెలవాలనేటువంటి సంకుచిత మనస్తత్వం ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇట్లనే బిహేవ్ చేస్తారు.
అమిత్ షా గారు రెండు నెలల క్రితమో రెండు నెలల పదిహేను రోజుల క్రితమో ఒకసారి వచ్చి ఆనాడు చెప్పిన మాట ఏంటంటే, ఈ దఫా telangana లో మనం పన్నెండు సీట్ల పైబడి గెలవడానికి ఆస్కారం ఉంది అని చెప్పింది వారు. కానీ అంటే ఈ సర్వే సంస్థలు కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ ప్రజల అంతరంగాన్ని స్టడీ చేయడానికి కొన్ని ప్రాతిపదికలు ఉంటాయి. అకార్డింగ్ టు that ఏంటంటే వారికి ఆ రిపోర్ట్ వచ్చింది, వారు ప్రకటించారు. ఇవన్నీ పక్కన పెట్టు, పెద్ద శోధించాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు చూసిండ్రా, వాళ్ళ చరిత్ర ఒకసారి ఆలోచించండి. ఈటల రాజేందర్గా ఇరవై రెండు సంవత్సరాలుగా చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగిన బిడ్డలు కాబట్టి ఇవాళ మేమేందో మా చరిత్ర ఏందో ఆలోచించేయండి. నేను obligation judge by practices, not by promises, not by promises. హామీలు అనేక మంది ఇస్తారు, కానీ ఎవడు మీ ఓడు, ఎవడు మందోడు, ఎవడు సందర్భం వస్తే తన ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రజల కోసం నిలబడగలుగుతాడు, ధర్మం కోసం న్యాయం కోసం తప్పించేవాడు ఎవడు, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడే వ్యక్తులు, ఇవన్నీ చూసుకొని మనం ఓటు వేయాలని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ నమస్కరించి సెలవు తీసుకున్నాం. భారత్ మాతాకి.
ఉద్యమం చేసి.